అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ 80. పొద్దున్న ఆద్విక్ లేచేసరికి అన్విక తన మెడ చుట్టూ చెయ్యేసి గట్టిగా పట్టుకుని పడుకోవడం చూసిన ఆద్విక్ నవ్వుకుని, నిద్రలో కూడా నేను ఎక్కడ దూరంగా పోతాను అనే భయం ఏంటే నీకు, ఇంత గట్టిగా పట్టుకుని పడుకున్నావు అని తనని మెల్లగా జరపాలని చూస్తే అన్వికకి మెలకు వచ్చి మెల్లగా కళ్ళు తెరిచి నవ్వుతూ గుడ్ మార్నింగ్ ఆది అని బొగ్గ మీద ముద్దు పెడుతుంది. ఆద్విక్ గుడ్ మార్నింగ్ బంగారం అంటుండగానే డోర్ చప్పుడు కావడంతో అన్విక మామ్ ఫ్రెష్ అయ్యి వస్తాను అని అరుస్తుంది. అదేదో వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చిన్నగా చెప్పొచ్చు కదే అని తల మీద ఒక్కటేస్తాడు. అన్విక చిరుకోపంగా ఆది ఇలా అయితే నేను ఇంకెప్పుడు నీ దగ్గరగా రాను అని దూరం జరుగుతుంటే, ఎక్కడికే వెళ్ళేది, ఒకసారి స్టార్ట్ చేశాక ఇంకా ఆపేదే లేదు, మన మధ్య నో గ్యాప్ ఇంకా అని తనని మళ్ళీ అల్లుకుపోతాడు. టైం 10 అవుతుంది అనగా అన్విక ఆద్విక్ ఇద్దరూ రెడీ అయ్యి బయటకు వచ్చి చూసేసరికి ఎదురుగా సోఫాలో భాస్కర్ గారు కోపంగా కూర్చుని ఉంటారు. అన్విక ఆయన్ని చూసి కంగారు పడి ఆద్విక్ చెయ్యి గట్టిగా పట్టుకుని, ఆది డాడ్ ఏమన్నా నువ్వు మాత్రం ఇక్కడ నుండి వెళ్ళకు ప్లీజ్ అంటుంది. ఆద్విక్ అన్విక చేయి మీద ప్రెస్ చేస్తూ కంగారు పడకన్వి అని హాల్లోకి తీసుకుని వెళ్తాడు. భాస్కర్ గారు కోపంగా మయూర్ గారితో, అసలు ఏం చేస్తున్నావు మయూర్ నువ్వు? తమ్ముడి మీద ప్రేమతో నా కూతురు తన భార్య అయిన అన్వి మీద చేయి చేసుకున్నా కూడా పట్టించుకొని వాడిని ఇంటల్లుడుగా చూడమని ఎలా అంటున్నావు అని అనగానే అన్విక ఆద్వికు చేయి వదిలి భాస్కర్ గారి ముందుకు వచ్చి, డాడ్ చాలు ఇంకా ఆదిని ఏమైనా అంటే అస్సలు ఒప్పుకోను అంటుంది. భాస్కర్ గారు కోపంగా, ఓహో నీ భర్త కోసం నిన్నెంతో ప్రేమించే మీ నాన్నే బెదిరిస్తున్నావా అంటారు. అన్విక నవ్వుతూ, డాడ్ చేసిన యాక్షన్ చాలు, ఆదికి అన్ని నిజాలు తెలిసాయి, ఇంకా మీరు యాక్టింగ్ చేయాల్సిన పని లేదు అనగానే భాస్కర్ గారు కూడా నవ్వేసి, మొత్తానికి సాధించావుగా నా అల్లుడి ప్రేమని అనగానే మయూర్ గారు ఆద్విక్ ఇద్దరూ షాక్ అవుతారు. అన్విక ఆద్వికను చూసి, ఇంత డ్రామా ప్లే చేస్తే కానీ నీ అల్లుడికి నా మీద ఉన్న ప్రేమ బయటపడలేదు డాడ్, చూడండి ఇప్పుడు కూడా ఎలా కోపంగా చూస్తున్నాడు అని వెళ్ళి వాళ్ళ నాన్న వెనకాల దాక్కుంటుంది. ఆద్విక్ కోపంగా లోపలికి వెళ్ళి నైట్ డ్రెస్ చేంజ్ చేసుకుని బయటకు వస్తుంటే అన్విక కంగారుగా లోపలికొచ్చి, ఆది ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. ఎక్కడికండి, మా ఇంటికి వెళ్తున్నా, అటు నుండి అటే ఊరు వెళ్తున్నా డ్యూటీ కోసం అంటాడు ఆద్విక్. అంటే నన్ను వదిలేసి వెళ్ళిపోతావా అంటుంది బేలగా.
లేక నీ డ్రామాలు చూస్తూ ఇక్కడే కూర్చోవాలా అంటాడు ఆద్విక్ చిరాకుగా. ఆది ప్లీజ్ ఒకసారి నేను చెప్పేది విను అని చేయి పట్టుకోపోతే ఆద్విక్ చేతిని వెనక్కి తీసుకుని నన్ను బాగానే పిచ్చోడిని చేశావుగా అనగానే ఆది నేను చేసిన దానికి కావాలంటే నన్ను కొట్టు తిట్టు, అంతేగాని నన్ను వదిలి వెళ్ళకు ఆది ప్లీజ్ అని కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఆద్విక్ అన్విక కళ్ళల్లో కన్నీళ్లు చూసి నవ్వుతూ తన మొహాన్ని చేతుల్లో తీసుకుని ఏ డ్రామా నువ్వు మాత్రమే చేయగలవా, నేను చేయలేనా అంటాడు తన కళ్ళల్లో చూస్తూ. అన్విక ఆద్విక్ను గట్టిగా హగ్ చేసుకుని నేను ఇలా చేయడం తప్పే కాదు అనను, కానీ నీ అంతట నువ్వే తెలుసుకుంటే బాగుంటుందని ఆగాను ఆది. అలా కాదని మీ తమ్ముడు గురించి నేను చెప్పి నువ్వు నమ్మకపోతే తన గురించి గొడవ జరిగితే మన మధ్య ఉన్న ఆ కొంచెం రిలేషన్ కూడా ఎక్కడ దెబ్బతింటుందో అని భయపడ్డాను, అంతేకాని నిన్ను ఏడిపించాలని కాదు, మోసం చెయ్యాలని కాదు అంటుంది ఏడుస్తూ. ఆద్విక్ అన్వికని గట్టిగా హగ్ చేసుకుని నాకు అర్థమైంది బంగారం, అందుకే తప్పు నీది కాదు నాది అనగానే అన్విక ఆద్విక్ వైపు చూస్తుంటే ఆద్విక్ అన్విక చెంప మీద చెయ్యేసి నువ్వు చెప్పేది నిజమని నేను నమ్ముతాను అనే నమ్మకాన్ని భరోసాని నేను ఇవ్వలేకపోయాను అన్వి. నీతో ఎప్పుడు మంచిగా కూర్చుని మాట్లాడింది లేదు, నీ మాటలకు విలువిచ్చింది లేదు, అయినా నువ్వు నా మీద చూపించే ప్రేమ తగ్గలేదు. నువ్వు రిత్విక్ గురించి మా చెల్లి గురించి చెప్పినా అది నిజమని నేను నమ్ముతాను అని నువ్వు అనుకోలేదు. దానివలన మన మధ్య గొడవ రాకూడదు అనుకున్నావు. అందుకే నా కళ్ళు తెరిపించడానికి నువ్వు ఇలా చేసావు. అన్ని నిజాలు తెలిసాక కూడా నేను నిన్ను తప్పుపడితే నీ ప్రేమని నేను తక్కువ చేసినట్లు అవుతుందనివి. ఇప్పటికైనా నిన్ను నీ ప్రేమను అర్థం చేసుకుని నీకు దగ్గరయ్యాను. అలాంటిది నిన్ను దూరం చేసుకునే పని ఏదీ చేయను. ఇక జీవితాంతం నిన్ను, నీ అల్లరిని, నీ గోల్ని భరించాలని ఫిక్స్ అయ్యాను. లవ్ you so much బంగారం అని అన్విక తలని తన తలతో ఢీకొట్టగానే అన్విక నవ్వుతూ లవ్ you to అది అని హగ్ చేసుకుంటుంది. భాస్కర్ గారు లోపలికి వచ్చి మీ ఇద్దరిని ఇలా చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది అనగానే అన్విక ఆద్విక్ నుండి దూరం జరిగి భాస్కర్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన్ని హగ్ చేసుకుంటుంది. Thanks మావయ్య, ఇన్ని రోజులు మీకు నా మీద కోపం ఉందని చాలా బాధపడ్డాను. కానీ ఈరోజు మీరు నా మీద పెంచుకున్న నమ్మకాన్ని నేను నిలబెట్టుకోలేకపోయానని నా మీద నాకే అసహ్యంగా ఉందంటూ ఎమోషనల్ అవగానే భాస్కర్ గారు అన్విక ఇద్దరూ చెరోవైపు తనను పట్టుకుంటారు. నా నమ్మకాన్ని నువ్వెప్పుడూ పోగొట్టలేదు అది. అన్వితో నీ పెళ్లి చేసి తన బాధ్యతని నీకు అప్పగించాక తనని చాలా జాగ్రత్తగా చూసుకున్నావు. నీకు ఇష్టం లేకపోయినా తనని భార్యగా యాక్సెప్ట్ చేసావు. తనకు కావాల్సినవన్నీ నువ్వే చూసుకున్నావు. తనని నీ తగ్గట్టు నువ్వే మార్చుకున్నావు. మూడో వ్యక్తి గురించి మీ మధ్య గొడవ జరిగి మీ ఇద్దరూ విడిపోయేలా జరగకూడదు అనుకుంది. అది కూడా నువ్వు బాధపడేలా తన నోటితో ఏది చెప్పకూడదు అనుకుంది. నీకు తను దూరం అయినా బాధపడవు, కానీ నిన్ను పెంచి పెద్ద చేసిన వాళ్ళు దూరం అయితే ఆ బాధ తట్టుకోలేవు అనుకుంది. అది కూడా తనకి తానుగా వాళ్ళ గురించి నీకు చెప్పి వాళ్ళని దూరం చెయ్యాలి అనుకోలేదు. అందుకే తనంతట తానే నిన్ను వదిలేసి వచ్చినట్టు నాటకం ఆడింది అన్వి. దానికి తండ్రిగా నేను సపోర్ట్ చేశాను. ఆ ప్రాసెస్లో నీ మీద కోపంలో ఉన్నట్టు యాక్ట్ చేశాను. నీకు అన్నింట్లో సపోర్ట్గా ఉన్న నేను ఇప్పుడు ఇలా చేస్తున్నాను అంటే నువ్వు నమ్మవని అన్వికని అక్కడి నుండి తీసుకొచ్చి మీ ఇద్దరిని కలవనివ్వకుండా చేసి నీ మీద చెయ్యి కూడా చేసుకున్నాను. సారీ ఆది అంటారు భాస్కర్ గారు. ఆద్విక్ ఆయన్ని హగ్ చేసుకుని, మీరు చేసింది అస్సలు తప్పు కాదు మావయ్య, అలాంటిది మీరు ఇలా నాకు సంజాయిషి ఇస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. మీరు అన్వికని నాకు ఇచ్చి పెళ్లి చేసి తనను కాకుండా నన్ను సపోర్ట్ చేస్తూ వచ్చారు. మీలో మా నాన్నను చూసుకుంటున్నాను కాబట్టి మీరు ఇలా సారీ చెప్పి నన్ను దూరం చేయకండి మావయ్య ప్లీజ్ అంటాడు. భాస్కర్ గారు ఆద్విక్ వీపు నిమురుతుంటే, మీ వల్లే నేను ఈరోజు చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాను మావయ్య. మా వాళ్ళ గురించి నిజం తెలిసినా కూడా ఆ బాధ నా తెలియనివ్వకుండా మీ అమ్మాయి నన్ను మాయ చేసింది, తన ప్రేమతో కట్టిపడేసింది. తనను పెళ్లి చేసుకోవడమే ఇష్టం లేని నన్ను ఒప్పించి నా జీవితంలోకి అన్వికను తీసుకొచ్చి తన ప్రేమ పొందేలా చేసి నన్ను అదృష్టవంతుని చేశారు. Thanks మావయ్య, thank you so much అంటాడు ఆద్విక్. నిన్ను ప్రేమించింది నేను, నీతో పెళ్లి చేయాల్సిందని పట్టుబట్టి మరీ డాడీని ఒప్పించి నిన్ను పెళ్లి చేసుకుంది నేను, నీకు నిజం తెలిసేలా చేసింది నేను, కానీ క్రెడిట్ అంతా మా డాడీకి ఇస్తున్నావా అంటుంది అన్విక ఏడుపు మొహంతో. వీళ్ళందరినీ అలా చూసిన మయూర్ గారికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. భాస్కర్ గారు మయూర్ గారు ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకుని అన్వికను చూసి నవ్వు స్టార్ట్ చేసింది. ఇంకా భరించు అనేసి భాస్కర్ గారు బయటకు వెళ్తే ఆయనతో పాటు మయూర్ గారు వెళ్తూ జాగ్రత్త అది, ముందే మా అన్వి రాక్షసి అనేసి వెళ్ళిపోతారు. వాళ్ళు అలా వెళ్ళగానే ఆద్విక్ అన్విక దగ్గరకు వెళ్ళి తను గింజుకుంటున్న తను ఎత్తుకుని బెడ్ మీద తీసుకెళ్ళి పడుకోబెట్టి, నీ క్రెడిట్ కావాలంతేగా బంగారం, నీకు ఎలాంటి క్రెడిట్ ఇవ్వాలో నాకు తెలుసు, ఇవ్వనా మరి అని తన మీద కొరుగుతుంటే అన్విక తనని పక్కకు తోసేసి అవసరం లేదు అని పైకి లేస్తుంటే ఆద్విక్ తనని మీద లాక్కుని పైకి లేవనివ్వకుండా తన నడుం చుట్టూ చేతులేసి గట్టిగా పట్టుకుని, నేను ఎప్పుడూ లేనంత సంతోషంగా ఇప్పుడున్నానంటే కారణం నువ్వు, నువ్వు నా జీవితంలోకి వచ్చాకనే బంగారం, నాన్నలా తోడుండే మావయ్య, అమ్మలా చూసుకునే అత్తయ్య వచ్చారు, నన్ను నాకంటే ఎక్కువగా ప్రేమించే భార్య నాకు రావడం అదృష్టం అని ప్రేమగా చెప్తుంటే అన్విక ఆద్విక్ చెంప మీద ముద్దు పెట్టి తను నవ్వుతూ చూస్తుంటే ఆద్విక్ తనని అల్లుకుపోతాడు. శ్రీనిక శివాంశ్ ఇద్దరు స్టెప్స్ దిగుతుంటే శ్రీనివాస్ గారు లోపల నుండి వస్తూ, అరే శివ్ మీరెప్పుడు వచ్చారా, వెళ్ళి 2 రోజులు కూడా కాలేదు అప్పుడే వచ్చేసారే అని అడుగుతారు. శివాంశు స్మైల్ ఇస్తూ ఆయన భుజం చుట్టూ ప్రేమగా చెయ్యేసి, నేను చాలా మిస్ అవుతున్నా తాతయ్య, అందుకే వచ్చేసాను అంటాడు శివ్. శ్రీనివాస్ గారు శివాంశు వైపు ఆశ్చర్యంగా చూస్తుంటారు. శివాంశు బాగా ఆకలేస్తుంది తాతయ్య, తిన్నా మాట్లాడతా అని డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్తాడు. శ్రీనిక మాత్రం ఏదో ఆలోచిస్తూ డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న మన్విత వెనక నుండి చూసి మనసులో ఏంటి తను అమ్ముల్లాగా అనిపిస్తుంది నాకు అనుకుని ముందుకు వెళ్తుంటే అమ్మ శ్రీనిక, చాలా సంతోషంగా ఉంది తల్లి. ఇన్ని రోజులు వాళ్ళు దాగి ఉన్న ఒక అగ్నిపర్వతం లాంటి బాధను చూశాను. అది ఎప్పుడు బయటికి ఉబికి వచ్చి దావానంలా అంటుకుని అందరికీ బాధను మిగిలిస్తుందో అనుకున్నాను. కానీ ఈరోజు శివుని చూశాక నాకు అర్థమైంది, వాడి బాధను పోగొట్టి వాడిలో ప్రేమను నింపావని. ఎప్పుడూ ఏదో పోగొట్టుకున్న వాళ్ళ ఉన్న శివుని చూసి భయమేసేది. వాడి మీద పంచప్రాణాలు పెట్టుకున్న వాళ్ళ అమ్మ ఏమవుతుందో వీడి బాధను చూసి అని ఒకటే ఆలోచనలు. కానీ అవన్నీ ఇప్పుడు ఆలోచించాల్సిన పని లేదని అర్థమైంది. అది కూడా నీ వల్ల. Thanks అమ్మంటారు శ్రీనివాస్ గారు. అయ్యో తాతయ్య, నేనేం చేయలేదు అని శ్రీనిక చెప్పేలోపే అందరికీ వడ్డిస్తున్న దేవిక గారు వాళ్ళని చూసి, నాన్న శివ్ వచ్చావా, రా కూర్చో తిను అనగానే మన్విత వెనక తిరిగి డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తున్న శివాంశుని కోపంగా చూస్తుంటుంది. అలానే శ్రీనివాస్ గారితో మాట్లాడుతున్న శ్రీనికను చూసి కొంచెం కంగారు పడుతుంది. మన్విత మనసులో తనకి ఇష్టం లేకుండా వచ్చిన ఇంటికి నేను కూడా తన కోసం వచ్చానని అక్క తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుందో, వేదు నేను లవ్ చేసుకున్నామని చెప్పాలి తనకి, లేదంటే తన వల్ల నా జీవితం పాడు చేసుకున్నాను అని ఇంకా బాధపడుతుందో అనుకుంటుంది. ఇంతలో శివాంశ్ వచ్చి మన్వితకు ఆపోజిట్గా కూర్చుని, అమ్మ ఏం టిఫిన్ చేసావు, నాకు చాలా ఆకలిగా ఉంది అంటాడు. దోశ పూరి నాన్న, నీకేది కావాలో చెప్పు అంటారు దేవిక గారు. శివాంశు పూరి పెట్టమ్మా అంటాడు. దేవిక గారు ప్లేట్లో పూరీ కర్రీ పెడుతుంటే శివాంశు, అమ్మ ఈరోజు నువ్వే నాకు తినిపించు అనగానే దేవిక గారు ఆశ్చర్యంతో కూడిన ఆనందంతో ప్రేమగా తినిపించడానికి నోటి దగ్గర పెడుతుంటే వేదు, అమ్మ మరి నాకు తినిపించవా అంటాడు. దేవిక గారు వేదు తల మీద ఒకటేసి, ఒకరు తినిపించి ఇంకొకరు తినిపించకుండా ఉంటానా అని ఇద్దరికీ ప్రేమగా తినిపిస్తుంటారు. కొడుకుల మీద ఉన్న ప్రేమ భర్తను మర్చిపోయేలా చేయకూడదు దేవి అంటారు మహిధర్ గారు. వేదు శివాంశు ఇద్దరు ఒకేసారి, నాన్న మీరేంటి ఎప్పుడు చూసినా మా పోటీ వస్తారు అంటారు సీరియస్గా. అనసూయ గారు వచ్చి, ఆపండ్రా, మీరే ఎప్పుడు నా కొడుకు అడ్డం వస్తారు, మీకు మీ అమ్మ తినిపిస్తే నా కొడుకు నేను తినిపిస్తా అని మహి గారికి తినిపిస్తుంటే శ్రీనివాస్ గారు అక్కడికి వచ్చి, మరి నా సంగతి ఏంటి అంటారు. వీళ్ళ మధ్య ఉన్న అనుబంధం చూసి మన్విత అలానే చూస్తూ ఉంటే శ్రీనిక దేని గురించి ఆలోచిస్తూ అక్కడే ఉండిపోతుంది. ఇంతలో దేవిక గారు, శ్రీనిక నువ్వు రామ్మా టిఫిన్ చేయి వచ్చి అంటారు. హా అత్తయ్య వస్తున్నా అని డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తుంటే శివాంశు శ్రీనిక రావడం చూసి కావాలనే మన్విత వైపు చూసి, అమ్మ తను అని అడుగుతాడు. దేవిక గారు మన్విత వైపు చూసి మహిధర్ గారి వైపు చూసేసరికి ఆయన, శివ్ తను వేదు భార్య, పేరు మన్విత అని చెప్తారు. శ్రీనిక మన్విత అనే మాట వినికేసరికి అక్కడే ఆగిపోతుంది. శివాంశు శ్రీనిక వైపు చూసి నవ్వుతూ, అవునా, వేదు ఎప్పుడు పెళ్లి చేసుకున్నాడమ్మా, ఆయన ఇంకా స్టడీస్ అవ్వలేదు, అప్పుడే పెళ్లి చేసుకోవాల్సిన తొందర నీకేం వచ్చిందిరా అని అడుగుతాడు. శ్రీనిక మనసులో అక్కడ ఉన్నది మన్విత కాకూడదు అనుకుంటూ మళ్ళీ ముందుకు వచ్చి మన్వితకు ఎదురుగా నిలబడి తన్ని చూసి షాక్ అవుతుంది.
మహిధర్ గారు చెప్పేది ఏదీ శ్రీనికకి వినిపించడం లేదు. కేవలం శివాంశు సిమ్లాలో అన్న మాటలే గుర్తుకొస్తుంటాయి. నిన్ను ఆపడానికి నాకు ఇంకో దారి కూడా ఉంది, కానీ నేను దాని గురించి మాట్లాడలేదే. బట్ అదేంటో చెప్పడం ఎందుకు, చూపిస్తాను అన్న దానికి ఇదే నా అర్థం అనుకుంటుంది. ఏం చెప్పాలి? అన్న తమ్ముళ్ళు కలిసి మీకు పెళ్ళిళ్ళు చేసే అవకాశం ఇవ్వకూడదని మీరే డిసైడ్ అయ్యాక మేము ఏం చేసేది లేక చేయాల్సి వచ్చింది అంటారు దేవిక గారు. శ్రీనిక ఆ మాటకి తేరుకుని కోపంగా, అమలు నువ్వేంటి ఇక్కడ అంటుంది. మన్విత లేచి అక్క అది అని నసుగుతుంటే శివాంశు తప్ప అందరూ షాక్ అవుతారు. అనసూయ గారు, ఆ అమ్మాయి నీకు తెలుసా శ్రీనిక అని అడుగుతారు. తను నా చెల్లమ్మమ్మ అని చెప్తుంది శ్రీనిక. అవునా, ఈ విషయం అసలు తెలియలేదు మాకు. ఏదైతే ఏంలే, ఇద్దరు ఒక ఇంటి నుండి వచ్చిన అమ్మాయిలేగా, కలిసిమెలిసి ఉండటానికి ఇబ్బంది ఉండదు అంటారు మహిధర్ గారు. శ్రీనిక వీళ్ళ మాటలు ఏం పట్టించుకోకుండా మన్విత చేయి పట్టుకుని తనని పైకి లాక్కెళ్ళి, అసలు ఏం జరుగుతుంది మన్విత, నువ్వేదని పెళ్లి చేసుకోవటం ఏంటి అని అడుగుతుంది కోపంగా. ఇదే మాట నేను అడుగుతున్నాను, ఆఫీస్ వర్క్ మీద బెంగళూరు వెళ్ళి నువ్వు ఇక్కడ ఉండటం ఏంటి అని అడుగుతుంది మన్విత. శ్రీనిక తడబడుతూ, అది అనుకోకుండా మా పెళ్లి జరిగిపోయింది, అమ్మకు ఆరోగ్యం బాగాలేదు కదా, ఇప్పుడు చెప్తే వంశభావన కాకుండా ఇతన్ని ఎందుకు చేసుకున్నావు అని అమ్మ అడుగుతుంది, అంతే కదా అంటుంది మన్విత. అన్విక ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండేసరికి మన్విత, సైలెంట్గా ఉన్నావే చెప్పు, వంశభావన అంతగా ప్రేమించి తనను కాదని ఇతన్ని ఎందుకు చేసుకున్నావు అని అడుగుతుంది కోపంగా. శ్రీనికకి కన్నీళ్ళు వస్తుంటే అవి తుడుచుకుంటూ, అది తర్వాత, ముందు నువ్వేంటి ఇక్కడ, అసలు నువ్వు వేదిని ఎప్పుడు పెళ్లి చేసుకున్నావు? నేను వేదు క్లాస్మేట్స్, ఇద్దరం ఒకరినొకరం ప్రేమించుకున్నాం, అమ్మకి నాన్నకి చెప్పి ఒప్పించి పెళ్లి చేసుకున్నానని చెప్తుంది మన్విత. శ్రీనిక ఆశ్చర్యంగా, వేదుని ప్రేమించావా? అయినా ఇద్దరు చదువుకుంటున్నారు కదా, మరి అదయ్యాక ఎందుకు పెళ్లి చేసుకోలేదు, ఇంత అర్జెంటుగా ఎందుకు పెళ్లి చేసుకున్నావు అని అడుగుతుంది సూటిగా. మన్విత మనసులో ఇది కోపంలో కూడా లాజిక్లు అస్సలు మిస్ అవ్వకుండా మాట్లాడుతుంది. ఏం చెప్పాలి, దీనికి రివర్స్లోనే రావాలి, అప్పుడే కామవుతుందని ఆలోచిస్తుంటే, చెప్పవే ఎందుకు చదువయ్యేదాకా ఆగలేకపోయావు అని శ్రీనిక అడగగానే మన్విత కోపంగా, అవన్నీ నీకెందుకు, నా పెళ్ళి నా ఇష్టం, నీలా ఇంట్లో వాళ్ళ చెప్పకుండా పెళ్లి చేసుకుని అత్తారింటికి వచ్చేయలేదు, పెళ్ళయ్యి చాలా రోజులైనా ఆ సంగతి చెప్పకుండా నీలా దాచిపెట్టలేదు, ఒకరిని ప్రేమించి ఇంకొకరిని పెళ్లి చేసుకోలేదు అనగానే శ్రీనిక ఏడుస్తూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. మన్విత ఏడుస్తూ వెళ్తున్న శ్రీనికను చూసి, సారీ అక్క, ఇలా మాట్లాడితేనే ఇక్కడితో ఆ విషయం అడగటం మానేస్తావు. నీకు నిజం తెలిసింది అంటే నువ్వు బాధపడతావు. నీ జీవితమే కాదు, నీ వల్ల నా జీవితం పాడైందని నిన్ను నువ్వు తిట్టుకుంటావు. అందుకే ఇలా మాట్లాడక తప్పలేదు అని తను కూడా తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.